ఒక తాగుబోతు ఉదయం నిద్ర లేవగానే తన భార్యతో జరిగిన గొడవ విషయం గుర్తుకొచ్చి బాగా ఫీల్ అవుతాడు. పక్కనే పడిన బీర్ బాటిల్ చూసి ఈ గొడవకి కారణం మీరే కదా అని బాటిల్ చేతిలో తీసుకొని బయటికి పోతాడు. రాత్రి జరిగిన గొడవకి కారణం మీరే కదా అని ఒక మొదటి బాటిల్ చేతిలో తీసుకొని నా భార్యతో గొడవ పడడానికి కారణం నువ్వే కదా అని గట్టి కింద పడతాడు. రెండో బాటిల్ చేతిలో తీసుకొని నా పిల్లలకి దూరం కావడానికి కారణం నువ్వే కదా అని పడేస్తాడు. మూడో బాటిల్ చేతిలో తీసుకొని నాకు ఇంకిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించడానికి కారణం నువ్వే కదా అని పడేస్తాడు. నాలుగో బాటిల్ చేతిలో తీసుకొని అరే ఇది ఇంకా ఫుల్గానే ఉందే, రాత్రి జరిగిన గొడవకి నీకు ఏం సంబంధం లేదులే, నీ పక్కనే కూర్చో, నీ సంగతి రాత్రి చూద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్.